పహల్గామ్లో ఉగ్రదాడి ఇప్పటికీ మనం మర్చిపోలేనిది. అందులో అమూల్యమైనటువంటి మన భారతీయ పౌరుల్ని మనం కోల్పోయాం. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ నడిచింది, ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఈ సందర్భంగా మేం పడుతున్నటువంటి బాధ ఎలా ఉంటుందో ఈ అసీం మునీర్ గాడికి ఇప్పుడు అర్థం కాదు, వాడి బిడ్డలకు ఏదన్నా జరిగితే అప్పుడు తెలుస్తుంది, అప్పుడు అర్థమవుతుంది అని మాట్లాడారు. ఎవరు అంటే పహల్గాంలో లష్కరే తోయిబా అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ ఉగ్రవాదులు ప్రదర్శించిన అంతులేని ఉన్మాదంలో కోల్పోయిన తొలి ప్రాణం లెఫ్టినెంట్ వినయ్ నార్వాల్ తండ్రి రాజేష్. ఈ ఏడాది ఏప్రిల్ 22న ప్రకృతి అందాలతో అలరారే పచ్చిక బయళ్లపై ముష్కరులు సృష్టించినటువంటి నరమేధంలో 26 మంది టూరిస్టులు అమరులవగా వారిలో లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఒకరు. ఏప్రిల్ 16న వివాహం చేసుకున్న 26 ఏళ్ల లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ కేవలం 6 రోజుల్లోనే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. ఆ దుర్ఘటన జరిగిన సమయంలో ఆయన భార్య హిమాన్షి నర్వాల్ ఉన్నారు. భర్త పార్థివ దేహం పక్కన కూర్చుని రోదిస్తున్న దృశ్యాలు దేశ ప్రజల్ని కంటతడి పెట్టించాయి. ఈ దారుణ ఘటన దేశ ప్రజల్ని తీవ్రంగా కలిచివేసింది. అలాగే ఈ పహల్గాంలో మారణహోమం సృష్టించిన టీఆర్ఎఫ్పై అమెరికా కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. పహల్గాం దాడికి బాధ్యత వహించినటువంటి టీఆర్ఎఫ్ను అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. ఆ అమెరికా ప్రకటన గురించి లెఫ్టినెంట్ నర్వాల్ తండ్రి రాజేష్ నర్వాల్ మాట్లాడుతూ మీడియాతో ఈ వ్యాఖ్యలు చేశారన్నమాట. ఉగ్రవాదుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన తన కుమారుడు వినయ్ నర్వాల్ను గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కుమారుడు లేదా కుమార్తెకు ఏదైనా హాని జరిగితే మేము పడుతున్న బాధ అర్థమవుతుంది. నా కొడుకు మరణంతో కుటుంబం మొత్తం మానసికంగా కృంగిపోయింది. నిద్రలేని రాత్రులు, మానసిక సమస్యలు వెంటాడుతున్నాయి. మానసికంగా అలసిపోయాం. 2-3 గంటల కంటే ఎక్కువగా నిద్రపోవడం లేదు. ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నామని నిట్టూర్చారు. అసలు ఇక్కడ ఈ పహల్గాం ఉగ్రదాడి ఘటనకు సంబంధించి అంతర్జాతీయ న్యాయస్థానాల్లో ఈ మునీర్ గారిని దోషిగా తేల్చి లోపల వేయాలి అసలు. కానీ ఏం చేస్తాం, రాజకీయాలు అంతర్జాతీయంగా అలా నడుస్తున్నాయి మరి.